దుకాణాలు చాలా ఉంటాయి. మన ఆదోన్లో తీసుకున్నట్టయితే ఒక వంద ఉంటాయి ఏమో ఆల్మోస్ట్ ఆల్. ఉపయోగం ఏంటంటే ఒక కంపెనీ ఒక కంపెనీ అవుట్లెట్ రైతు కాళ్ళ దగ్గరకు వచ్చిందంటే క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ కాదు. క్వాలిటీలో ఎందుకు రైతు కాళ్ళ దగ్గరకు వచ్చి ఒక కంపెనీ అవుట్లెట్ ఓపెన్ చేస్తుంది కాబట్టి క్వాలిటీ విషయంలో నెంబర్ వన్ క్వాలిటీ ఇస్తాం, అందులో సందేహం లేదు. అలానే మార్కెట్లో ఏ కంపెనీతో పోల్చుకున్నా ఇది డైరెక్ట్ కంపెనీ అవుట్లెట్ కాబట్టి కనీసం మిగతా ప్రొడక్ట్లు మిగతా కంపెనీ వాళ్ళతో పోల్చుకుంటే రైతుకి ten percent minimum ten percent నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా ప్రైస్ విషయంలో కూడా తగ్గుదల ఉంటుంది. ప్రైస్ విషయంలో కూడా కంపల్సరీ తగ్గుదల ఉంటుంది. దీన్ని డిస్కౌంట్ రూపాయన ఇంకో రూపాయన అనం. డిస్కౌంట్ అనేది ఎక్కువ చెప్పి తగ్గించడాన్ని డిస్కౌంట్ అంటారు. ఇది డిస్కౌంట్ కాదండి, మా రేటే అట్లా ఉంటుంది. డైరెక్ట్గా కంపెనీ నుంచి రావటం వలన వేరే మధ్యవర్తులు ఎవరు ఉండకపోవటం వలన రేటు కొంచెం కంపల్సరీ పది నుంచి ఇరవై ఐదు శాతం దాకా తగ్గించి మార్కెటింగ్ చేయటం ఉంటుంది. అట్లానే రైతు కూడా ఈరోజు బిజీగా ఉంటున్నాడు. వ్యవసాయ పనులు అయితేనేమి, అట్లానే వర్కర్స్ని తీసుకోవటం అయితేనేమి, ఆయన ఓన్గా చేను దగ్గర బిజీ ఉంటున్నాడు. రైతు ఆదోని వచ్చి మళ్ళీ తీసుకోవాలన్నా కానీ పాపం ఆయనకు హాఫ్ డే టైం వేస్ట్ అవుతుంది. అందుకోసం ఉచితంగా డోర్ డెలివరీ కూడా రైతు ఫోన్ చేసి యాప్ ద్వారా బుక్ చేసుకున్న మా అవుట్లెట్కి ఫోన్ చేసి చెప్పినా కానీ ఆయన ఆయన దగ్గర నుంచి మేము లెటర్ తీసుకుంటాం. మాకు ఉచితంగా డెలివరీ చేయమని చెప్పి మేము లెటర్ తీసుకుంటారు మా కుర్రవాళ్ళు. తీసుకొని ఆయనకు ఉచితంగా డోర్ డెలివరీ చేయటం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఒక పది బస్తాలు కొనుక్కొని రైతు కనుక పది బస్తాలు కొనుక్కొని ఆయన చేను దగ్గర తీసుకోవాలంటే మీకు తెలియంది కాదు, కనీసం ఒక ఐదు వందల రూపాయలు ఆటో ఖర్చు కిరాయి వస్తుంటుంది. ఆ కిరాయి కూడా ఆ కిరాయే కాకుండా మెయిన్ ఆదోని వచ్చిపోవటానికి కూడా ఆయనకి హాఫ్ డే టైం పట్టింది. అది కూడా సేవ్ చేయటానికి ఉద్దేశంతో మేము ఉచిత డోర్ డెలివరీ కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అట్లానే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అగ్రికల్చర్ మన గవర్నమెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు నియమ నిబంధనల అనుసారంగా వాళ్ళు ఏదైతే నియమ నిబంధనలు ఉంటుందో దానికి అనుగుణంగానే మేము ఇక్కడ మార్కెటింగ్ చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్క దానికి లైసెన్స్, ప్రతి ఒక్క దానికి లైసెన్స్ తీసుకొని మాకు ఓన్గా సీడ్ కూడా ఉందన్నమాట మా కంపెనీకి. ఆ సీడ్ లైసెన్సెస్ కూడా తీసుకొని మనం సీడ్ కూడా సప్లై చేస్తాం. మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే నియమ నిబంధనలు ఉంటుందో, సర్క్యులర్స్ ఉంటుందో వాటి అనుగుణంగానే తప్పనిసరిగా అన్ని లైసెన్సులు తీసుకున్నాము. అన్ని లైసెన్సులు తీసుకొని ఇంకా వాళ్ళు ఏదైతే చెబుతారో అవి మొత్తం కూడా పాటిస్తూ ఇక్కడ క్వాలిటీ ప్రొడక్ట్స్, అట్లానే రైతుకి డెమో ప్లాట్స్, ఏ ఊర్లో డెమో ప్లాట్స్ అక్కడనే వేపిస్తాం, అది ఫస్ట్ ప్రయారిటీ అండి. ఏ ఊర్లో డెమో ప్లాటు మేము ఎక్కడో ఎమ్మిగనూరులో డెమో ప్లాట్ వేసి ఆదోని రైతులకు చెబితే అర్థం కాదు. వాళ్ళ ఊర్లోనే స్వయంగా వాళ్ళ ఊర్లోనే ప్రతి ప్రోడక్ట్ కూడా డెమో ప్లాట్ వేసినప్పుడే రైతుకు అర్థమయ్యేది. అంటే వాళ్ళ ఊర్లో అంటే చూసుకుంటారు కదా, ఒక రోజు కాకపోయినా రెండో రోజు అయినా కానీ తెలుసుకుంటారుగా. ఒక్కొక్కరు ఆ పొలం పోయి కూడా స్వయంగా చూస్తారు. ఎందుకు అన్ని రకాల అన్ని రకాల పంటలకు కావాల్సినవి కమర్షియల్ క్రాప్స్ కావచ్చు, అట్లానే వరి కావచ్చు, ఎలాంటి అట్లానే వెజిటబుల్స్ కావచ్చు, అన్ని రకాల పంటలకు కావాల్సిన ఎరువులు ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఎరువులు, పురుగు మందులు కూడా తప్పనిసరిగా రైతులకి ఒకటే విన్నపము, ఒక్కసారి మీ ఊర్లో ట్రయల్స్ చూడండి, మీ ఊర్లో ట్రయల్స్ చేస్తారు. ఈ ఆదోన్లో మేము నవభారత్ పేరు మీద చాలా సంవత్సరాల నుంచి నవభారత్ పేరు మీద మాకు ఇక్కడ ఆదోన్లో కూడా మాకు అంతకుముందు నుంచే మాకు ఇక్కడ రైతులు ఉన్నారు. ముప్పై సంవత్సరాల నుంచి మా మా ఎరువులు కానీ పురుగు మందులు వాడే రైతులు ఉన్నారు. ఇప్పుడు ఇంకా అవుట్లెట్ తెరవటం వల్ల ఏంటంటే వాళ్ళకి ఇంకా ప్లస్ అన్నమాట. ఇంకా ప్రతి ఊర్లో కూడా మనం అంటే డెమో ప్లాట్ చూడవచ్చు. మొన్న ఇచ్చిన ప్రైసులు కూడా నవభారత్ పేరు మీద, శివశక్తి నవభారత్ పేరు మీద ఇచ్చాం. ఆ ప్రైసులతో కంపేర్ చేసుకున్నప్పుడు కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తక్కువ ప్రైస్లోనే ఇప్పుడు అందించడం జరుగుతుంది. Thank you అండి, ధన్యవాదాలు.
మీ పేరు సార్?
నా పేరు నరసింహారావు అండి, కంపెనీ సీఈఓని కంపెనీ సీఈఓని నరసింహారావు అండి.
సార్ సార్ డోర్ డెలివరీ అన్నారు కదా సార్, ఏదైనా కిలోమీటర్స్ ఏమైనా పరిధి ఉంటుందా సార్? అట్లా
అంటే మన మన అంటే తాలూకా ఆదోనికి సర్కిల్ ఉంటుందండి, డిపార్ట్మెంట్ వైజ్గా సర్కిల్ ఉంటుంది.
ఎన్ని వేల అంటే ఎంత కాస్ట్ ఉంటుంది తీసుకుంటే పంపిస్తారు?
అట్లా అనేం లేదండి, ఇంత కాస్ట్ ఇట్లా ఫస్ట్ ఇయర్కి అయితే ఇట్లా కాస్ట్ అని ఉండదు. ఒక బాటిల్ అయినా కానీ ఆయనకి కావాలంటే మేము అందిస్తాం, ఒక బాటిల్ అయినా కానీ మేము పంపిస్తాం. కాకపోతే ఈరోజు బాటిల్ చెప్పారనుకో రేపటిలోపు ఇవ్వటం జరిగింది అనమాట.
ఆన్లైన్
సార్ సార్ ఇప్పటి వరకు వందల కంపెనీలు వస్తున్నాయి, వ్యాపారం చేస్తున్నాయి, కోట్లలో లాభాలు ఆర్జిస్తున్నాయి. వాటిని కొన్న రైతు మాత్రం రోజు రోజుకి దిగజారిపోతున్నాడు, ఆత్మహత్యలకు పాల్పడుతున్నాడు. కంపెనీలు బాగుపడడానికి ఉన్న కారణం ఏమి? రైతులు బాగుపడకపోవడానికి ఉన్న కారణం ఏమి?
గుడ్, మంచి ప్రశ్న వేశారండి, చాలా మంచి ప్రశ్న వేశారు. ఈరోజు కంపెనీ ఇది పుట్టింది కాదు, ముప్పై సంవత్సరాల నుంచి కనీసం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ వాడుతున్న రైతులు ఉండాలండి. వాళ్ళు పిలుస్తాను, వాళ్ళు మీరు అడగచ్చు, మీరు ఎప్పటి నుంచి వాడుతున్నారు, వీళ్ళ ప్రొడక్ట్లు వాడటం వలన మీకు ఏమైనా ఉపయోగం ఉందా లేదా అని మీరు ఆదోని చుట్టుపక్కల రైతుల్నే మీరు అడగవచ్చు. నేను పిలుస్తాను, మీరు అడగవచ్చు. ఎందుకంటే నేనేదో చెప్పుకోవటం, నేనేదో గొప్పగా చెప్పుకోవటం ఇది కరెక్ట్ కాదు. రైతు నోటి నుంచే ఆయనే ఇక్కడ ఐదారుగురు రైతులు కొన్ని సంవత్సరాల నుంచి వాడుతున్న వాళ్ళు ఉంటారు.
ఉన్నారు సార్. ఇదిగో
ఒకసారి రండి, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు?
మీ పేరు మీరు?
ఒకసారి ఎన్ని సంవత్సరాలు నవభారత్ ప్రోడక్ట్లు వాడుతున్నారు?
ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ నుంచి వాడుతున్నాం.
ఎనిమిది సంవత్సరాల నుంచి తమ్ముడు వాడుతున్నారు. తమ్ముడు మీ పేరు?
మీ పేరు, మీ ఊరు?
రాజాసాబు, నా హనుమాల్ గ్రామం, ఆదోని మండలం, హనుమాల్ గ్రామం.
అంటే మీకు ఎనిమిది సంవత్సరాల నుండి ఈ వీళ్ళ ఎరువులు మందులు వాడడం వల్ల లాభాలు ఏమైనా వచ్చాయా? మీరు ఏమైనా సంపాదించుకున్నారా బాగానే అడిగాను.
బాగా బాగానే ఉంది, బాగానే ఉంది.
వేరే ప్రోడక్ట్కి ఈ ప్రోడక్ట్కి ఏమైనా తేడా ఉంటుందా లేకుంటే ఎట్లా అనేది మీ అనుభవం?
ఇవి అనుభవం, ఇది బాగానే ఉన్నాయి ప్రోడక్ట్ ఏమో బయట దానికన్నా ఇది బాగున్నాయి.
ఎన్ని ఎకరాలు వాడుతున్నారు?
ఇరవై ఎకరాలకు వాడుతున్నాం.
ఇంకా ఇంకెవరన్నా ఇంకెవరన్నా వాడుతున్న రైతులు పిలవండి అబ్బా. అంటే ఫస్ట్ మీరు అడిగిన క్వశ్చన్కి నా వైపు నుంచి కూడా సమాధానం చెప్తాను. మీరు ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు?
సార్ నేను మూడు సంవత్సరాల నుంచి వాడుతాను సార్.
మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఎన్ని ఎకరాలకు వాడుతున్నారు?
నన్ను ఆరు ఎకరాలు వాడుతాను సార్.
ఆరు ఎకరాలకి. మీకు తేడా కనిపిస్తుందా ఈ ప్రోడక్ట్లో?
తేడా ఖచ్చితంగా కనపడుతుంది, ఖచ్చితంగా తేడా కనపడుతుంది సార్.
తేడా బాగా కనపడుతుందని చెబుతున్నారు.
పక్కన ప్రోడక్ట్కి మన ప్రోడక్ట్కి సగం డిఫరెన్స్ కనపడుతుంది. మన ప్రోడక్ట్లో ఏమి దాని మీద రేటు ఏముంటే అదే ఇస్తున్నారు మనకి. అది మన డెలివరీ కూడా ఇంటికాడికే తెప్పిస్తారు దాన్ని. అది ఒకటి మనకి సేమ్ పని చేస్తుందా లేదా అది ముఖ్యమైనది. మనకి డబ్బు ముఖ్యం కాదు, ముఖ్యమైనది
అంటే ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత నువ్వు ఎంత సంపాదించినావు?
సంపాదించేదంటే మనం దాన్ని పెట్టుబడి ఎంత పెట్టుదాము, మనం ఏంట్లో నష్టపోయాము, అదల్లా మనం గుర్తు పెట్టుకుని చెప్పాలంటే అయ్యేది కదా. అది మనకి ఈ సంవత్సరం ముందు పని చేసేదా లేదా ప్రోడక్ట్ ఎల్లప్ప
ఈ ఈ మందు వాడటం వలన ఈల్డింగ్ పెరిగిందా లేదా? ఈల్డింగ్ అనేది దిగుబడి పెరిగింది.
దిగుబడి బాగా వస్తుంది. ఎకరాకి వచ్చి పద్నాలుగు పదహైదు పత్తి పత్తి వరకే బాగా వేసినాను.
నీ పేరు? ఇట్రా
మా దేవపేట గ్రామం
ఇట్రా తమ్ముడు, నీ పేరు
ఆరు ఎకరాలు
చెప్పు. నీ పేరు?
సార్ మా పేరు అయ్యప్ప సార్, ఓబులాపురం గ్రామం అది, కౌతాళం మండలం, కర్నూలు డిస్టిక్.
ఈ ఈ ప్రొడక్ట్లు, ఈ కంపెనీ ప్రొడక్ట్లు ఎప్పటి నుంచి వాడుతున్నారు?
మేము పన్నెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాం సార్.
పన్నెండు సంవత్సరాల నుంచి. ఎన్ని ఎకరాలకి?
నాలుగు ఎకరాలు వాడుతున్నాం సార్.
నాలుగు ఎకరాలకి. అంటే ఇది ఈ వాడటం వలన బెనిఫిట్ ఉందా లేదా నీకు?
సార్ బెనిఫిట్ ఉంది సార్, చాలా బెనిఫిట్ ఉంది సార్. అధిక అధిక తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు ఎక్కువ వస్తుంది సార్.
పని చేసింది పని చేసిందంటే పని చేసాను.
పని చేసింది సార్, బాగా పనిచేస్తున్నాయి మొక్కలు అయితే ప్రొడక్ట్స్.
అంటే ఇప్పుడు మీలాంటి రైతులకి వేరే వాళ్ళు ఎవరైనా వాడాలనుకుంటే మీరు మీరు ఇచ్చే సందేశం ఏమి?
అవును సార్, అందరు కూడా వాడచ్చు. మేము ఇచ్చే వాడచ్చు సార్, చాలా మంది వాడచ్చు సార్, చాలా బెనిఫిట్, చాలా మంచిగా.